హాయ్ అండి, welcome to ramya's kitchen. ఈరోజైతే మన breakfast recipe poori with poori curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చూసారు కదా, poori అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా పఫీగా ఎక్కువ ఆయిల్ లాగకుండా poori ఎలా రావాలి, దానికోసం పూరీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మన వీడియోలో ఇప్పుడు మనం చూసేద్దామండి. దానికోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకొని పిండి మొత్తానికి సాల్ట్ బాగా కలిసే విధంగా చక్కగా ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా మనం చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా నీట్గా కలుపుకుంటూ ఉంటే ఇలా ముద్దలా మనకి తయారైపోతుంది. చూసారు కదా. ఇప్పుడు అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మరొక్కసారి మనం నీట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మనం ఇప్పుడు దాన్ని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు మనం పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం పూరీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక అందులోనే చిటికెడు జీలకర్రను, చిటికెడు ఆవాలను, ఒక గుప్పెడు శనగపప్పును వేసుకొని బాగా వేయించుకోవాలి. అందులోనే కొంచెం మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. అందులో ఒక ఉల్లిపాయను తరిగి వేసుకొని 4 పచ్చిమిర్చిని కూడా అందులోనే తరిగి వేసుకొని 2 రెబ్బల కరివేపాకును కూడా ఇప్పుడు మనం అందులో వేసుకొని బాగా కలుపుకొని ఒక కప్పు వరకు మనం వాటర్ పోసుకోవాలండి. మనం దాన్ని కొద్దిసేపు ఉడికించుకొని తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్టు వేసి ఇప్పుడు మనం దాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 10 నిమిషాల వరకు ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలండి. అది ఉడికేలోపు మనం పక్కన చిన్న బౌల్ తీసుకొని అందులో కొద్దిగా శనగపిండిని వేసి మనం హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని దాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఈ మరుగుతున్నటువంటి ఇందులో మనం కలుపుకుంటూ వేసేయాలండి. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో, అలా వేసుకుంటే మనకిప్పుడు పూరీ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మనకి ఇలా వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ వేసుకొని పలుచగా కూడా చేసుకోవచ్చు, కానీ పూరీ కర్రీ ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం పక్కన నానబెట్టుకున్నటువంటి ఈ ముద్దని తీసుకొని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనం పక్కన ఆయిల్ కూడా ప్యాన్లో వేసి వేడెక్కించుకోవాలండి. ఈలోపు మనం ఇలా పాముకుంటూ చక్కగా రౌండ్ షేప్ వచ్చే విధంగా మనం పాముకుంటూ ఈ విధంగా ఆయిల్లో పూరీని వేసేసుకోవడమేనండి. చూసారు కదా, మనకి poori అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్. Thank you for watching.